గత మూడు రోజుల నుంచి పరిణామాలన్నీ కూడా మీరు చూస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి మీద వ్యాఖ్యలు చేసే స్థాయికి ఈరోజు ఈటల రాజేందర్ గారు మాట్లాడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఈటల రాజేందర్ గారు ఒక మేకవన్న పులి, బీసీ ముసుగులో వేసుకున్న పెద్ద దొర. గౌరవ ముఖ్యమంత్రి గారు దొర, ఆయన దొర అని అన్నాడు. కానీ ఏ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దొర అని చెప్పుకోలేదు, నేను కాపోని అని చెప్పుకున్నాడు తప్ప ఇప్పుడు దొర అని చెప్పుకోలేదు. కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరినీ కాపాడుతున్న వ్యక్తి బీసీ ముసుగులో, బడుగు బలహీన వర్గాల ముసుగులో ఉన్న పెద్ద దొర ఈరోజు ఈటల రాజేందర్ గారు. హుజూరాబాద్కి వెళ్తే బీసీ, హైదరాబాద్కి వెళ్తే ఓసీ. ఇది ఇతని తతంగం. ఇతను గౌరవ ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసే స్థాయికి వచ్చిండు. తనే చెప్తున్నాడు ఈరోజు. తనే ఏం చెప్పాడు? రాజశేఖర రెడ్డి గారితో నేను మాట్లాడాను అసెంబ్లీలో, కిరణ్ కుమార్ రెడ్డితో మాట్లాడినా, అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చిన మాట్లాడినా. దేని గురించి మాట్లాడాడు? తన సొంత ఉన్న దేవరాయంజలి భూములు కన్వర్షన్ గురించి మాట్లాడి తప్ప కానీ ఏ రోజు కూడా, ఏ రోజు అసెంబ్లీలో తన ముదిరాజులకు చేప పిల్లలు కావాలి, తన బడుగు బలహీన వర్గాలకు పథకాలు కావాలి అని ఏ రోజు కూడా శాసనసభలో మాట్లాడలే. ఇదే కిరణ్ కుమార్ రెడ్డితో కానీ, ఇదే రాజశేఖర రెడ్డితో కానీ మాట్లాడలే. మాట్లాడింది ఏంటంటే దేవరాంజలి భూమిని కన్వర్ట్ చేయాలి అని నా భూములు అని చెప్పి మాట్లాడింది. కానీ ఏ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన ఫ్లో లీడర్ను మిస్యూజ్ చేశాడు తప్ప కానీ బడుగు బలహీన వర్గాల కోసం ఒక్క రోజు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రిగా తను మాట్లాడకున్నా కేసీఆర్ గారు ఈరోజు ముదిరాజులకు ఆర్థికంగా ఎదిగే విధంగా చేప పిల్లలు వేసిన ఘనత, ముదిరాజులకు నీళ్లు అవైలబుల్ కావాలని చెప్పి మిషన్ కాకతీయ మీద చెరువులు తవ్విన ఘనత ఈరోజు కేసీఆర్ గారు. మరి ఏ రోజున కేసీఆర్ గారికి చెప్పావా నువ్వు చేపల పిల్లలు కావాలి మా ముదిరాజులకు అని? చెప్పలే. ఈ రోజు పదవి పోగానే నా ముదిరాజులు, నా బీసీలు నాకు కావాలంటున్నావు. మరి పదవి ఉన్నప్పుడు ఎప్పుడు గుర్తు రాలేదే మేమందరం? ఏ రోజు కూడా పదవి ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాలను మీరు దగ్గర తీయలే కదా. నీ పార్ట్నర్స్ ఎవరు కూడా బడుగు బలహీన వర్గాలు లేరు కదా. మొన్ననే చెప్తావు నా పార్ట్నర్స్ గీలు గీళ్ళు అని. ఏ రోజున అక్కడ ముదిరాజు బిడ్డైనా కానీ బీసీ బిడ్డ అయినా కానీ నీ పార్ట్నర్ ఉన్నాడు ఆచరిశిల్లల్లా దగ్గర రానిచ్చిన ఎవరినన్నా? ఈ రోజు పదవి వంగనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముదిరాజు బిడ్డలు రావాలి, బీసీలు రావాలి అని పిలుపునిస్తే ఎవరు రాలే. ఎవరు రాకపోతే ఏం చెప్పాడు? నేనే వద్దన్న కరోనా గురించి అని చెప్పాడు. మళ్ళీ తెల్లారి బండ్లేసుకుని పోవడం. ఇది ఇతని ఉన్న నైజంగా భావిస్తున్నాం. ఈ రోజు కమలాపు రెండు వేల మూడులో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినావు.
రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ స్థాపించారు. కమలాపూర్ నియోజకవర్గంలో చీమలు పెట్టిన పుట్టలో పామే దూరినవు. మీరు రాకముందు రెండు వేల ఒకటిలో అన్ని జడ్పీటీసీలు అన్ని ఎంపీపీలు గెలిచినాం. అది చూసి ఈరోజు పుట్టలో మీరు చేరారు. చేరి ఒక్కొక్క తెలంగాణ బిడ్డను బయటకు పంపించే ప్రయత్నం చేశారు. విత్ ఎవిడెన్స్ చెప్తున్నాం. ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడాలి అంటే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి కుటుంబం మేమందరం, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నేను అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు మేము ఊరుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పుడే వారు చెప్పారు ఎంపీపీ గెలిచినామని. రెండు వేల ఒకటిలోనే కరీంనగర్ జిల్లా జడ్పీ చైర్మన్ కైవసం చేసుకున్నాం మేము. అప్పుడు నువ్వు రాలేదే పార్టీలో. ఇప్పుడు బీసీలు అని చెప్పావే, బీసీలను ఎదగకుండా చేసే ప్రయత్నం చేశారు, పక్కకున్న బీసీని ఒడగొట్టే ప్రయత్నం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా ఒడగొట్టే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఎవరు ఉండదు బీసీలలో, మంత్రిత్వ శాఖ వస్తే నాకే రావాలి అని ఎదిగేటోళ్ళను కూడా ఒత్తే ప్రయత్నం చేసిన ఈరోజు. ఇంకేమన్నారు మన ప్రెస్ మీట్లో, నా మీద పోటీ పెట్టిన వ్యక్తికి పార్టీయే సహకారం చేసింది, నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేసిందని చెప్పి మొత్తం తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు. మాకు ఇచ్చే బీఫాము పవిత్ర గ్రంథం. కేసీఆర్ గారు ఇచ్చిన బీఫామ్ అంటే పవిత్ర గ్రంథం. అది వ్యక్తులు దూరం, ఈటల వ్యక్తి కాదు. ఆ బీఫామ్ గెలవాలని ప్రయత్నం చేస్తాం. కానీ మీరు టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన బీఫామ్ గెలిచే ప్రయత్నం, ఓడగొట్టే ప్రయత్నం చేశారు. ఈ ఎవిడెన్స్ మొత్తం మీకు చెప్తాం. మీకు ఒకటి, కళ్యాణ లక్ష్మి వద్దంటావు, ఆసరా పెన్షన్ పరిగంటావు. అంటే ఈరోజు ముదిరాజు బిడ్డలకి చేపలు కూడా మీరు పరిగని మాట్లాడుతున్నట్ట, కించపరిచేది మాట్లాడుతున్నావా? ఇదేనా మీ సంస్కారం? ఈ రోజు బీసీ గురించి మాట్లాడే పరిస్థితి ఉండదు. ఈరోజు హుజూరాబాద్లో ఏ బీసీని ఎదిగే ప్రయత్నం చేయలే. హుజూరాబాద్లో ఉన్న తెలంగాణ వాళ్ళందరినీ ఒక్కొక్కరు పంపించే ప్రయత్నం చేశారు. ఈరోజు తనే చెప్పాడు, సోషల్ వెల్ఫేర్ ఆఫీసులో హాస్పిటల్ హాస్టల్లో నేను చదువుకున్నాను, మా నాన్న ఇచ్చిన ఆస్తి ఒక ఎకరము రెండు ఎకరాలని. ఈరోజు ఒక ఎకరం రెండు ఎకరాలు కాదు, మా అందరు కూడా అన్న అంతకంటే ఎక్కువ భూములు ఉండే. కానీ ఇంత షార్ట్ పీరియడ్లలో వేలాది కోట్ల రూపాయలు మరి ఈ రిలయన్స్ సంపాదించి కూడా సంపాదించిన పరిస్థితి లేదు. ఇంత షార్ట్ పీరియడ్లలో మెడికల్ కాలేజీలు, వేల ఎకరాల భూములు, మరి ఎట్లా సంపాదించినావు? ఎంత కష్టపడితే సంపాదించినావు ఇంత ఇంత లోపల? ఈరోజు పార్టీ నీకు అన్నిచ్చింది కాబట్టి, ప్రభుత్వం ఉన్నవాటి నువ్వు సంపాదించుకున్న పరిస్థితి చేసినావు నువ్వు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో నీకు సాయం చేసుకుంటూ, ఎంతో నిన్ను తమ్ముళ్ళగా చూసుకొని ఈరోజు అంత లాభం చేస్తే ఈరోజు పాలు దాగి రొమ్మును గుద్దే పరిస్థితి తీసుకు తీసుకొచ్చినావు. నీకు నువ్వు ఎక్కువ ఎంచుకున్నావు. ఎక్కువ ఎంచుకొని పెద్ద ఆలోచనతో ఈరోజు పార్టీలలో కూడా విభజన తీసుకొచ్చే ప్రయత్నం చేశావు నువ్వు. ముఖ్యంగా ఒకసారి చూడండి, ఎప్పుడైనా మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎమ్మెల్సీల గెలవంగానే ముఖమంతా మాడిపోడు, ఓడిపోతే మాత్రం నవ్వడం. పార్టీ ఒక పార్టీ కన్నతల్లి, పార్టీ గెలిస్తే సంతోషపడే వ్యక్తి కాదు, అందరూ సంతోషపడితే నవ్వు బాధపడే వ్యక్తి. అంటే మనసులో ఎప్పటి నుంచో కూడా ఒక విద్వేషం పెట్టుకున్నాడు పార్టీ మీద, ప్రభుత్వం మీద. అంటే ఆయన చెప్పకనే ఆయన ఊహకు వేరే ఆలోచన ఉన్నది కాబట్టి ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చేసే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్క ప్రత్యక్ష ప్రతిపక్ష నాయకులతో టచ్లు ఉంటాయి, టీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి విభేదిస్తారు. అందుకే ఈరోజు అందరిని సపోర్ట్ చేస్తున్నారంటే ఎప్పుడు అటు సపోర్ట్ చేస్తూ ఉంటావు కాబట్టి పార్టీ కన్న తల్లి, పార్టీ ఏది తీసుకున్నాడు దాని స్టాండ్ ఉండే పరిస్థితి ఉండదు. ఈరోజు తెలంగాణ జోహుతులు చేతులు కప్పుతాయి ఈరోజు. కాబట్టి దయచేసి మీ అందరు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. ఈరోజు మా పార్టీ హుజూరాబాద్లో చాలా స్ట్రాంగ్ ఉన్నది. గతంలో స్ట్రాంగ్ ఉన్నది కాబట్టి అక్కడికి పోయి నేను గెలిపించిండ్రు. ఆరు సార్లు గెలిచిన నేను అంటే నువ్వు కాదు గెలిపి గెలిచింది, కేసీఆర్ బొమ్మ నేను గెలిపించింది. కేసీఆర్ బొమ్మ మీద నువ్వు గెలిచావు, టీఆర్ఎస్ పార్టీ జెండా మీద నువ్వు గెలిచావు. కేసీఆర్ గారి నీళ్లు కరెంటు చూసి నీకు ఓటేశారు. వాడు ఈటల రాజేందర్ కాదు, ఎవరిని పెట్టినా కేసీఆర్ బొమ్మ గెలుస్తాం. ఇప్పుడు జానారెడ్డి లాంటి పెద్ద పెద్ద నాయకులు మొన్న ఓడిపోయారంటేనే ఇప్పుడు అవతల కేసీఆర్ బొమ్మ ఉండేదంటే గెలిచినాం. ఈరోజు ఎమ్మెల్సీలు గెలిచాయి, ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు గెలిచాయి, అన్ని గెలిచినట్టే just because of T R S party K C R బొమ్మ. ఆరు సార్లు గెలిచినా మా హుజూరాబాద్ గెలిచినా అంటే గెలుపు నీది కాదు, టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గెలుపు అని కూడా మీరు బాధపెట్టుకోండి. కమలాపూర్ నియోజకవర్గం ఉన్నప్పుడు అప్పుడు హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీలో కెప్టెన్ లక్ష్మీకాంతరావు లీడ్ చేస్తుండే. కానీ ఎప్పుడైతే కమలాపూర్ విడిపోయి హుజూరాబాద్ వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి మాట మీద కెప్టెన్ సాబ్ హుస్నాబాద్ పంపించేసి హుజూరాబాద్ తనకి ఇచ్చాడు. మేమందరం గౌరవిస్తాం కెప్టెన్ సాబ్కు పార్టీ. కానీ ఎప్పుడైతే వారి భార్య ఎంపీ పోయిందో అవిశ్వాసం పెట్టించారు వారి మీద, కెప్టెన్ సాబ్ భార్య మీద. ఈరోజు రెండు వేల పద్నాలుగులో మనకు హుజూరాబాద్ మున్సిపాలిటీ టీఆర్ఎస్ పార్టీ మొత్తం కేసీఆర్ బొమ్మ మీద టీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది హుజూరాబాద్ లో అన్ని కౌన్సిలర్లు. టీఆర్ఎస్ పార్టీలు చేయలే, వేరే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి చైర్మన్ చేసే పరిస్థితి వచ్చింది ఆ రోజు హుజూరాబాద్ లో. ఇది ఇది సాక్ష్యాలు, these are evidence. Jammikunta హుజురాబాద్ ఇవన్నీ కూడా మున్సిపాలిటీ టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. మరి ప్రమాణ స్వీకారం చేయాలి కదా. అయ్యా ఈటల రాజేందర్ గారు, మన మున్సిపల్ శాఖ మారుతూ ఉన్నారు కదా, కేటీఆర్ కూడా కలుద్దాం అని ఆ మున్సిపల్ చైర్మన్లు, జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ కానీ హుజురాబాద్ మున్సిపల్ చైర్మన్ కానీ, అయ్యా మనం కేటీఆర్ పిలుచుకుందాం, కేటీఆర్ కలిసేద్దామంటే గెలిచిన వాళ్ళిద్దరిని కేటీఆర్ పేరు పైన ఇద్దరు అవిశ్వాసంతో తీసి పారేసింది జమ్మికుంట, హుజురాబాద్ మున్సిపాలిటీ. ఈ సాక్ష్యాలు. నేను లేనా కేటీఆర్ ఎందుకు రమ్మంటావని అంటే అంతా విషయం చిమ్మే ప్రయత్నం చేసే హుజురాబాద్, జమ్మికుంట వాళ్ళందరినీ కూడా అవిశ్వాసం పెట్టి తీసేశారు. కెప్టెన్ సాబ్ వాళ్ళ వైఫ్ కూడా అవిశ్వాసం పెట్టించారు ఎంపీపీగా. కాబట్టి ఇవన్నీ కూడా సాక్ష్యాలు. ఇవన్నీ కూడా ఎందుకు కడపలో పెట్టుకున్నాము?